నమస్తే అండి, నేను rajak. బుల్లి రాజు సంక్రాంతికి వస్తున్న Cinema చూస్తే కనుక మీకు క్లియర్గా అర్థమవుతాడు ఆ బుడ్డోడు. ఇక ఆ బుడ్డోడిని కూడా ఇప్పుడు రాజకీయాల్లో తీసుకొచ్చేసారన్నమాట. విషయం ఏంటంటే ఇటీవల లైలా మూవీ అనే దానికి సంబంధించి ఆ బుడ్డోడు ఏదో చిన్న ప్రమోషన్ చేసినాడు. చేస్తే ఆ తర్వాత ఆ బుడ్డోడి పేరు మీద ఒక ట్విట్టర్ అకౌంట్ ప్రొఫైల్ క్రియేట్ చేసినారు. దాదాపు దానికి పదివేల పదిహేను వేల మంది ఫాలోవర్స్ కూడా ఉన్నారు. అయితే ఏంటంటే దాంట్లో వైసీపీ పార్టీని భయంకరంగా క్రిటిసైజ్ చేస్తూ పోస్టులు వేయడం అయితే జరిగింది. సో ఇలాంటి నేపథ్యంలో ఈ బుల్లిరాజు తండ్రి వచ్చేసి ఏకంగా పోలీసులను ఆశ్రయించాడట. సో అసలు మనోడు ఈ ట్విట్టర్ ప్రొఫైల్ మెయింటైన్ చేస్తున్నాడు పెట్టినటువంటి పోస్ట్ చూస్తే మీరు ఆశ్చర్యపోతారు. అరే పేటిఎమ్స్, మీరు బాయ్కట్ అంటే ఇక్కడ భయపడడానికి ఎవడో లేడు, మా లైలా పిన్ని కోసం నేనున్నా, అందుకే ఈ Cinema ప్రమోట్ చేస్తున్నా, ఆల్ the best రా సోను విశ్వక్సేన్ యాక్టర్, Cinema బ్లాక్ బస్టర్ పక్కా అని చెప్పేసి వైసీపీ పార్టీ వాళ్ళకి సంబంధించి ట్రోల్ చేస్తున్నటువంటి పరిస్థితి ఆ అబ్బాయి ప్రొఫైల్ మీద. సో దీంతో వాళ్ళ ఫ్యామిలీ అయితే రంగంలోకి దిగింది. వాళ్ళ ఫాదర్ వచ్చేసి పోలీసులకైతే ఫిర్యాదు ఇవ్వడం అయితే జరిగిందట. దానికి సంబంధించి సమాచారం చూస్తే ఇటీవల సంక్రాంతి కానుక రిలీజ్ అయినటువంటి సంక్రాంతికి వస్తున్న movie blockbuster hit talk అందుకుంది. ఈ మూవీలో నటించినటువంటి ప్రతి ఒక్కరికి మంచి క్రేజ్ వచ్చింది. అందులో వెంకటేష్ కొడుకుగా నటించినటువంటి బుల్రాజ్ పాత్రకు ఏ రేంజ్లో రెస్పాన్స్ వచ్చిందో చూస్తున్నాం. ఈ చిన్నారి పేరు వచ్చేసి రేవంత్ భీమల. అయితే అసలు పేరు కంటే బుల్రాజ్ పేరు బాగా జనాలకు ఎక్కేసింది. చిన్నారి అభినయానికి ఫ్యాన్స్ ప్రేక్షకులు క్యూ కట్టారు. అసలే ఇప్పుడు పరిస్థితి ఏంటంటే విశ్వక్సేన్ నటించినటువంటి లై లైలా మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్లో నటుడు పృథ్వీరాజ్ చేసినటువంటి వ్యాఖ్యలతో రాజకీయాల్లో పెద్ద దుమారం అయితే రేగిశాయి. దాని ఎఫెక్ట్ సినిమాపై పడుతుందని ముందు జాగ్రత్తగా చిత్ర యూనిట్ క్షమాపణ కోరింది. అయినా వివాదాలు మాత్రం ఆగట్లేదు. అయితే ఈ వివాదం కాస్త ఇప్పుడు సంక్రాంతికి వస్తున్న ఫేమ్ యాక్టర్ బుల్లిరాజుకు చుట్టుకుంది. బుల్లిరాజు వీడియో ఒకటి సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఆ వీడియోలో అరే పేటిఎమ్స్, మీరు బాయ్ కట్ అంటే ఇక్కడ భయపడేవాడు ఎవడో లేడు, మా లైలా పిన్ని కోసం నేనున్నా, అందుకే నేను ఈ సినిమాను ప్రమోట్ చేస్తున్నా, ఆల్ the best రా సోను, Cinema బ్లాక్ బస్టర్ పక్కా, లైలా సినిమాకు మద్దతు ఇవ్వండి అంటూ ఒక ట్విట్టర్ పోస్ట్ వైరల్ అవుతుంది. పేరు బుల్రాజ్ అని ఉండడంతో అందరూ కూడా ఆ అకౌంట్ను రేవంత్ భీమలదే అనుకుంటున్నారు. అందులో నిజం లేదంటూ ఆ చిన్నారి తండ్రి ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. తమ అబ్బాయి రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి పాత్రను ఇటీవల విడుదల ఈ ఘన విజయం సాధించిన సంక్రాంతికి వస్తున్న Cinema ద్వారా ఆదరించి ఆ ఆశీస్సులు అందజేసినటువంటి తెలుగు ప్రేక్షకులకు కృతజ్ఞతలు. కొన్ని రోజులుగా సోషల్ మీడియా వేదికగా తమ అబ్బాయి పేరు మీద ఉన్నటువంటి సోషల్ మీడియా అకౌంట్స్ మా అబ్బాయివి కాదు, సోషల్ మీడియాలో కేవలం రేవంత్ భీమ్లా అనే పేరు మీద ఉన్న ఇన్స్టాగ్రామ్ ప్రొఫైల్ నుంచి ఎప్పటికప్పుడు షేర్ చేసుకుంటున్నామన్నారు. ఇది తప్ప ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్లో తమకు ఎలాంటి ఇతర అకౌంట్లు లేవని, ఛానల్స్ లేవని చెప్పేసి చెప్పుకొచ్చారు. తప్పుడు వార్తలు సర్క్యులేట్ చేస్తున్న విషయంపై పోలీసు వారికి ఫిర్యాదు చేస్తున్నామన్నారు. దయచేసి తమకు, ముఖ్యంగా తమ అబ్బాయికి ఇటువంటి వివాదాలు రాజకీయాలతో ముడిపెట్టొద్దని అన్ని మీడియా వేదికలకు తెలియజేస్తున్నట్లు ఆయన ఆ పోస్టులో చెప్పుకొచ్చారు. ప్రస్తుతం ఈ పోస్ట్ వైరల్గా మారినటువంటి పరిస్థితి. సో ఇదనమాట మొత్తానికి ఈ బొడ్డోడిని కూడా రాజకీయాల్లోకి లాగడం జరిగిందనమాట. ఏం లేదు, ఇంకో విషయం ఏంటంటే ఈ బొడ్డోడు pawan kalyan గారి వీరాభిమాని.
సో ఎలక్షన్స్ టైంలో ఇంటింటికి వెళ్ళి జనసేన పార్టీ తరఫున ప్రచారం కూడా చేసినాడు అనమాట. అందులో భాగంగా మరి ఎవడైనా క్రియేట్ చేసినాడో ఈ అబ్బాయి డైరెక్ట్ పేరు పెట్టలేదు, ఏదైతే Cinema క్యారెక్టర్ ఉందో సో ఆ Cinema క్యారెక్టర్ పేరు పెట్టినారన్నమాట. సో దాంతో ఈ బుడ్డోడికి సంబంధించి ఆ క్యారెక్టర్ పేరు వైరల్ అవడంతో దానికి ఫాలోవర్స్ కూడా పెరిగినారు. సో మనోళ్ళేమో మరి ఏ మహానుభావుడు వేసినాడో తెలియదు కానీ దాంట్లో అన్ని వైసీపీ పార్టీని టార్గెట్ చేస్తా పోస్టులు పెడుతున్నటువంటి పరిస్థితి. మొత్తానికి వాళ్ళ బాబుకి ఎక్కడ ఇబ్బంది అవుతుందో, ఎందుకంటే వైసీపీ వాళ్ళు టార్గెట్ చేయొచ్చు, చిన్నపిల్లడని కూడా చూడకుండా బూతులు మాట్లాడొచ్చు. సో అదంతా ముందు ఆ తలపోటు లేకుండా ఉండాలంటే వాళ్ళు ఈ విధంగా చెప్పడమే మంచిది. ఏదేమైనప్పటికీ కూడా అబ్బాయికి అయితే సంబంధం లేదంట. దయచేసి ఆ ప్రొఫైల్ ఏది ఉందో కొంచెం మార్చండి. అట్లీస్ట్ ఆ పిల్లోడి ఫోటో అనేది తీయండి, దాంట్లో ఏదో కామిక్ ఫోటోనో లేకపోతే ఏదైనా ఇంట్రెస్టింగ్ ఫోటోనో లేదంటే మీకు నచ్చిన ఫోటో పెట్టుకోండి. దయచేసి ఆ బుడ్డోడి ఫోటో తీసేయండి. ఎందుకు ఆ బుడ్డోని బూతులు తిట్టుతారు?